హాయ్ అండి, అందరికీ నమస్తే. మేడ్చల్ జిల్లాలో జీడిమెట్ల పరిహద్దులో చిన్నారిపై పైశాచికంగా నర్సరీ చదువుకుంటున్న చిన్నారిపై మరి ఆయా ఏ విధంగా కొడుతున్న సంగతి ప్రతి ఒక్కరు కూడా చూసి మరి కంచి వేస్తున్నటువంటి విషయం అది. దృశ్యాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైరల్ అవుతుంది. అదే కాకుండా లక్షల లక్షలు ఫీజులు కట్టి నర్సరీ చదువుకుంటున్న చిన్న పాపలని మరి విద్యార్థులను స్కూల్కి ఎందుకు పంపిస్తారు? యజమాని పైన నమ్మకంతోనే పంపిస్తారు. అలాంటప్పుడు వారిని తగిన జాగ్రత్తల ప్రకారంగా విద్యార్థులను, చిన్న చిన్న విద్యార్థులని మరి ఆయాలను పెట్టుకొని వారికి కావాల్సినటువంటి భోజన వసతి, భోజనం తినిపించడం కానీ, మూత్రశాలలకు తొలకపోవడం కానీ, వాటికి ఆయాలను పెట్టుకుంటారు. కానీ చిన్నపిల్లలను కొట్టనీకే కాదు కదా, ఆ పాపని వివశంగా మరి ఆ విధంగా కొడుతుంటే ఆ పాపకి ఏమైనా అయితే మా స్కూల్ యాజమాన్యము దానికి బాధ్యత వహించవలసి వస్తుంది. కాబట్టి లక్షల లక్షల ఫీజు తీసుకుంటున్నప్పుడు ఇలాంటి పైశాచికంగా ఉన్నటువంటి ఆయాలను పెట్టుకొని విద్యార్థుల పైన దాడి చేస్తే తల్లిదండ్రులకు ఎంత బాధాకరమైన విషయం అవుతుంది. తల్లిదండ్రులు కూడా ఆగ్రహం వ్యక్తం చేసి స్కూల్ పైన దాడి చేసే విధంగా కూడా వాళ్ళు చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం వేరే వారితో కూడా ఖచ్చితంగా చెప్పారు. చెప్తే వారందరూ చూసి వాళ్ళని కొద్దిగా కూల్ చేసి మీరు స్కూల్ మీద కొద్దిగా యజమాని పైన మరి దాడి చేయొద్దు, ఆయా దాడి చేసింది, ఆవిడ కూడా ఒక వయసున్న ఆమె, పెద్ద ఆమె, ఆమె పైన ఆమె ఏ విధంగా దాడి చేసింది చూసిర్రు అందరు, ప్రతి ఒక్కరు చూస్తారు. బాధాకరమైన విషయం అది. మరి ఆయా కూడా మరి ఏదైనా ఉంటే సార్కి చెప్పాలి, చిన్నపిల్లలు ఈ విధంగా చేస్తారు అని చెప్పాలి. కానీ చిన్న పాపలని, చిన్న నర్సరీ చదువుకుంటున్న విద్యార్థుల పైన ఈ విధంగా దాడి చేస్తే చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి ఆయాల్ని కూడా స్కూల్ యజమాని నమ్మి పిల్లలు లక్ష లక్షలు కట్టి మీకు స్కూల్కి పంపిస్తారు. అలాంటిది ఆయాల వల్ల పిల్లలు చనిపోయే పరిస్థితి కూడా ఏర్పడుతుంది.